Welcome to Bharat Today News. Jammu Kashmir పహల్గాంలో పాకిస్తాన్ ఉగ్రవాద మూకలు 26 మంది అమాయకులను అత్యంత దారుణంగా హత్య చేసిన సంఘటన అనంతరం మన భారత వీర జవాన్లు ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులను మట్టుపెట్టేందుకు చేస్తున్న వీరోచిత పోరాటానికి మద్దతుగా జగిత్యాల పాత్రికేయులు శనివారం సంఘీభావం ర్యాలీని నిర్వహించారు. జాతీయ జెండాలను చేతిలో పట్టుకుని జిల్లా కేంద్రంలో తహసీల్ చౌరస్తా నుండి పాత బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా భారత మాతను కీర్తిస్తూ మన రక్షక దళాల వీరత్వాన్ని పొగుడుతూ నినాదాలు చేశారు. అనంతరం పలువురు పాత్రికేయులు మాట్లాడుతూ గత 70 సంవత్సరాలుగా పక్కలో బల్లెంగా మారిన పాకిస్తాన్ భారతదేశ అస్తిత్వాన్ని దెబ్బతీసేందుకు ఎన్నో మార్లు ప్రయత్నం చేసిందన్నారు. సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ దేశంలో ఎంతో మంది అమాయక ప్రాణాలను పొట్టన పెట్టుకుందన్నారు. శాంతి కాముకులైన భారతదేశ ప్రజలు పాకిస్తాన్కు సింహహస్తాన్ని చాచినప్పటికీ పాకిస్తాన్ తన వంకర బుద్ధిని మార్చుకోకుండా పదే పదే మన దేశంపైకి దాడులకు తెగబడతాన్ని తీవ్రంగా ఖండించారు.
ప్రతి ఒక్కరిని కలిచివేసిన సంగతి మనందరికీ తెలిసిందే. దేశం యావత్తు పహల్గాం దాడిలో సోదరీమణుల నుదుట సింధూరం తుడిచివేసి 27 మందిని మతం పేరుతో తీవ్ర ఊచకోత కోసిన సంగతిని తెలిసిందే. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కరం మన వంతు బాధ్యతగా మీడియా జగిత్యాల పాత్రికేయులందరం కలిసి సంఘటితంగా భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో భారత రక్షణ వ్యవస్థ చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూర్ అంటే సోదరీమణుల నుదుట సింధూరాన్ని పదిలంగా ఉంచాలన్న ఒక పవిత్ర లక్ష్యంతో చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూర్ మరింతగా విజయవంతం కావాలని, భారతదేశం వైపు ఏ తీవ్రవాది కూడా కన్నెత్తి చూడకుండా కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా హిందుస్థాన్ మేరా హై అన్న నినాదంతో ముందుకొచ్చి మనం చేపట్టినంటే భారత ప్రభుత్వం చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూర్ కార్యక్రమాన్ని విజయవంతం కావాలని, విజయవంతం చేయాలని, ఆ చేపట్టినటువంటి కార్యక్రమానికి మనం ప్రతి ఒక్కరూ మద్దతు పలకాలని ఆ సంఘీభావంగానే ఈరోజు జగిత్యాల పాత్రికేయులంతా ఒక సంఘీభావ ర్యాలీని ప్రకటించి ర్యాలీ నిర్వహించి ఈరోజు మనమందరం సంఘీభావం పలుకుతున్నాం. ప్రతి ఒక్కరి మధ్యలో భారత్ మాతాకి జై అన్న నినాదం వినిపిస్తుంది తప్ప మరొకటి ఇప్పుడు కానరావటం లేదు. 10 మంది కనబడితే మన భారతదేశం గురించి చర్చ జరుగుతుంది. ఈ పరిస్థితుల్లో మీడియా తన వంతు బాధ్యతగా మనం అటు యుద్ధంలో ఆపరేషన్ సింధూర్లో ప్రాణాలు కోల్పోయిన ప్రజలకు, పహల్గాం మృతులకు, అదేవిధంగా వీర జవాన్ మురళీ నాయక్, మరి నిన్న రాత్రి మృతి చెందినటువంటి అడిషనల్ డిప్యూటీ కమిషనర్ రాజౌరి గారికి వారికి ఈ సందర్భంగా జగిత్యాల పాత్రికేయులందరూ నివాళులు అర్పిస్తూ ఈ ఆపరేషన్ సింధూర్ 2 విజయవంతం కావాలని, మన భారతదేశం అగ్రరాజ్యాల సరసన మరింత ముందుకు వెళ్ళాలని సందర్భంగా కోరుకుంటూ జై జవాన్, జై భారత్.
భారత ప్రజల రక్షణ కోసం యుద్ధంలో పాల్గొని తమ విలువైన ప్రాణాలను కోల్పోయిన అమర జవాన్లకు ముందుగా మా ప్రెస్ క్లబ్ తరఫున వారి కుటుంబాలకు సంతాపం ప్రకటిస్తూ వారికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ ఎదురొడ్డి పోరాడలేక దొంగ దెబ్బలు తీస్తూ అమాయకుల ప్రాణాలను బలిగొంటున్న ఈ సంఘటనలు ఎన్నో ఎన్నెన్నో ఎన్నో సందర్భాల్లో అమాయక ప్రజలపై దాడులు చేయడం, మన ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేసిన భారత ప్రభుత్వం ఓపిక పట్టి పట్టి ఇక ఓపిక నశించిపోయి మొన్నటికి మొన్న పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదులు దాడి చేసి అమాయకుల ప్రాణాలు తీసుకున్న అమాయకుల ప్రాణాలను బలితీసిన సంఘటన దేశం యావత్తు దేశాన్ని నివ్వెరపరిచింది. ఈ నేపథ్యంలో భారత ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ పేరుతో పాక్ ఆక్రమిత కాశ్మీర్తో పాటు పాకిస్తాన్లోని 9 ఉగ్రవాద స్థావరాలపై ఏకకాలంలో దాడులు చేసి మట్టుబెట్టిన భారత సైన్యానికి మా ప్రెస్ క్లబ్ తరపున సెల్యూట్ చేస్తున్నాం.
భారత్ మాతా కీ
జై. పాకిస్తాన్ ముందు నుంచి భారతదేశాన్ని కవ్వింపు చర్యలకు పాల్పడుతూ తమ నైజాన్ని చాటుకుంటున్న నేపథ్యంలో భారత ప్రభుత్వం ఇక ఆమె తూమి తేల్చుకుందామని గత 3-4 రోజులుగా పాకిస్తాన్ దుశ్చర్యలను ఎప్పటికక్కడ ఎండగడుతూనే ఉగ్రవాద స్థావరాలను మట్టుబెడుతూ సామాన్య జనానికి, ఏ ఒక్క సామాన్య జనానికి కూడా నష్టం కలగకుండా మనం యుద్ధం చేస్తే ఆ పాకిస్తాన్ అమాయకుల ప్రాణాలను బలి తీసుకునేందుకు గ్రామాల మీద లాంచర్లు, గ్రానైట్లు, మిసైల్స్ తోటి, డ్రోన్లతోటి దాడులు చేయడం ఇది హేయమైన చర్య, ఒక పిరికిపంద చర్యగా భావిస్తున్నాం. దేశ సైనికులు దేశ ప్రజల రక్షణనే ధ్యేయంగా తమ ప్రాణాలను ఒడ్డి పోరాటం చేస్తున్న భారత సైన్యానికి మనమందరం అండగా నిలవాలి, మనం సంఘీభావం తెలపాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో కార్యక్రమం చేపట్టి ఒక సంఘీభావ ర్యాలీని తీశాం. ఈ కార్యక్రమం ఒక రకంగా ప్రజల్లో జాతీయవాదాన్ని పెంపొందించాలనే లక్ష్యంగా చేపట్టిన కార్యక్రమం ఇది.
ఏదేమైనా మన దేశమంతా ఐక్యంగా ఉండి పాకిస్తాన్ దుశ్చర్యలను కట్టడి చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా అఖిలపక్ష అన్ని రాజకీయ పార్టీలు భారత ప్రభుత్వం తీసుకునే చర్యను సమర్థించడం హర్షణీయం. వారందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఏ కార్యక్రమం చేపట్టినా సైనికులు ఏ పోరాటం